4 రోజుల క్రితం ఇంటి నుండి బయటకు వెళ్లిన 12 ఏళ్ల బాలుడు అనుమానాస్పద స్థితిలో విగత జీవిగా లభ్యమయ్యాడు. అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసుకోని పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేపట్టారు. పూర్తి సంఘటన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. బాల్కొండ మండలం చిట్టాపూర్ గ్రామానికి చెందిన కచ్చు భాను, లాస్మయ్యల 12 ఏళ్ల బాలుడు గత 4 రోజుల క్రితం అదృశ్యమయ్యాడు. అయితే మిస్సింగ్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన పోలీసులకు ఊహించని రీతిలో బాల్కొండ మండల కేంద్రంలోని పురాతన ఖిల్లాలో శనివారం బాలుడి మృతదేహం లభ్యమయ్యింది. మండల పరిధిలోని చిట్టాపూర్ గ్రామానికి చెందిన 12 సంవత్సరాల రాకేష్ అనుమానాస్పదంగా మరణించినట్లు పోలీసు చెప్పారు. ఈ నెల 12 నుండి కనిపించకుండా పోయిన రాకేష్ విగతజీవిగా లభ్యమయ్యాడు. గుర్తుతెలియని వ్యక్తులు చంపేసి ఉంటారని భావిస్తున్నారు. Armoor rural CI Sridhar Reddy, Balkonda SI Naresh సంఘటన స్థలానికి చేరుకుని శవాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఆర్మూర్ ఆసుపత్రికి తరలించారు.